ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. ఈరోజు మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. చాలామంది అంటే చాలామంది, అక్క మీరు చెప్తున్న విషయాలు చాలా అంటే చాలా మంచి ఇన్స్పిరేషన్గా ఉంటున్నాయి, మంచి మంచిగా కనెక్ట్ అవుతున్నాయి అక్క, మేము కూడా మీతో చాలా విషయాలు పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాము అని చాలామంది నాకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనము అంతగా కనెక్ట్ అవుతున్న దానికి రీజను అంతా ఏంటి అంటే సాయినాథుడే. మనం గనక సాయినాథుని పైన ఆధారపడితే బాబానే మనకు సర్వస్వం కనుక మనం బాబావారితోనే మనం ఏదైనా చెప్పుకోగలం కనుక బాబావారితో మనం రుణానుబంధముని ఇంకా మరింతగా ఎలా పెంచుకోవాలి, ఆయనతో మనకు మరింతగా ఆయనపై సాన్నిహిత్యాన్ని ఎలా ఏర్పరచుకోవాలి అంటే కనుక బాబావారితో రుణానుబంధం పెంచుకోవాలి అంటే మన వైపు నుంచి మనం ఏమి చేయాలి అంటే కనుక సాయినాథుని మరింతగా స్మరించుకోవడమే ఫ్రెండ్స్. మనము మన ప్రేమను మరింతగా సాయినాథునిపై కేంద్రీకరించి సాయినాథుని మీద మరింతగా ఆధారపడితే కనుక మనం ఎంతగా సాయినాథునిపై ఆధారపడితే సాయినాథుడు మన బాధ్యతను అంతగా వహిస్తారు ఫ్రెండ్స్. మనం ఎంతగా ఆధారపడితే అంతగా సాయినాథునిపై భారం కనుక వేస్తే సాయినాథుడు మనకు అంతగా రుణగ్రస్తులను చేస్తారండి. ఈ విషయంలో చాలా అంటే చాలా నిక్కచ్చిగా నేను చెప్పగలను. నేను ప్రతి ఒక్క విషయాన్ని కూడా బాబావారి పైన వేసి భారం వేసి, సాయినాథ నువ్వు ఎటు తిప్పితే అటు తిప్పు నాయన, నాకేమీ తెలియదు, నువ్వే మంచిగా చేస్తావు అన్న నమ్మకం, నేను ఇంకెవ్వరిని ఏమీ అడగలేను తండ్రి అని నేను సాయినాథుని కోరుకుంటూ ఉంటాను. నా జీవితంలో నాకు అన్నీ కూడా సాయినాథుడు వడ్డించిన విస్తరిలాగా నా సాయినాథుడు నాకు అన్నీ మంచిగా చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఏది కూడా బాబావారిని ఇది అడిగాను, ఇది నాకు లేదు కాదు అన్నది ఇంతవరకు నాకు ఎప్పుడూ లేదు. అది సరి అయినది అని మనకు అనిపిస్తే కనుక తప్పకుండా మనకు సహాయనాథుడు హెల్ప్ చేస్తారు అని మీతో నేను నిక్కచ్చిగా చెప్పగలను. మరి ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశాన్ని తీసుకుని వచ్చారో మరి తెలుసుకుందామా ఫ్రెండ్స్?
బిడ్డా, నువ్వు అనుభవిస్తున్న నరకం నేను చూస్తున్నాను తల్లి. ఇటువంటి పరిస్థితులు తట్టుకుని నిలబడాలి అంటే ఎంతో ఓర్పు సహనము ఉండాలి. నువ్వు ఎంతో గుణవంతురాలివి. నువ్వు ఎంతో మంచి ప్రవర్తనను కలవరుచుకున్న తల్లివి. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అనేదే నీ లక్ష్యం. ఇతరులను బాధ పెట్టకూడదు అనే ఆలోచన వైఖరిని నువ్వు కలిగి ఉంటావు. ఓదార్పు ఇవ్వాల్సిన మనిషే నిన్ను బాధ పెడుతూ ఉంటే నీ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది నేను అర్థం చేసుకోలేనా చెప్పు? మూర్ఖత్వం అతని కళ్ళు కప్పేసింది. ఏ పరిస్థితిని అర్థం చేసుకోలేని ఒక మూర్ఖుడిలాగా అతడు తయారయ్యాడు. ఎప్పుడూ కూడా భార్య బిడ్డలను అశ్రద్ధ చేయడమే కాకుండా వారిని ఇష్టానుసారంగా తిడుతూ దూషిస్తూ వారిని మానసికంగా కూడా నరక యాతనకు గురి చేస్తూ ఉన్నాడు. నువ్వు ఎంతో నమ్ముకున్నా నీ వాళ్ళే నిన్ను ఏడిపిస్తూ ఉంటే ఆ నరకం ఏంటో నాకు బాగా తెలుసు. నేను చూడలేదని నువ్వు అనుకుంటున్నావు కదూ. ఈ బాబా నిన్ను అర్థం చేసుకోలేదని నువ్వు బాధపడుతున్నావు కదా. ఎప్పటికీ అలా అనుకోవద్దు. నువ్వు ఎన్నోసార్లు నన్ను ప్రార్థించావు, బాబా నా కష్టాలన్నీ తొలగించు, నన్ను అర్థం చేసుకునే ఆ బంధమే నన్ను చాలా దూరంగా పెడుతుంది, ఎప్పుడూ కూడా నన్ను మానసిక వేదనకు గురి చేస్తున్నారు, నా అనుకున్న వాళ్ళే నన్ను ఇంత నరకయాతనకు గురి చేస్తే నేను ఎలా ఉండాలి, ఎంతో ఓర్పుగల దానిని నేను ఎంతో సహనంగా మీరు చెప్పినట్టే నడుచుకుంటూ ఉంటాను అని ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు ఇలా బాధపడుతూ ఉంటావు. అవునా అమ్మా? ఎప్పుడూ కూడా నీ బంధంలో మార్పు రావడానికి నేను అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. కానీ అతను చేసిన కర్మ అనుసారం అతను కొన్ని అనుభవించక తప్పదు కదా. అతను ఆ పాపాలను అనుభవించేస్తున్నాడు. ఆ పాపాలను అతను మోయక తప్పదు. కానీ ఇప్పటి నుంచి నేను అతనిలో మార్పును ఖచ్చితంగా తీసుకుని వచ్చి మీ అందరితో సంతోషంగా ఉండేలాగా నేను ప్రయత్నాలు చేస్తున్నాను. మీ అంత ఓర్పు గల కుటుంబం దొరకడం అతని చాలా అదృష్టం. అతను మాత్రం గుర్తించలేకపోతున్నాడు దానిని. ఎప్పుడు కూడా మిమ్మల్ని మానసికంగా బాధ పెడుతూ ఉన్నాడు. అతని కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తూ ఉన్నాడు. భార్యా బిడ్డలను అర్థం చేసుకోలేక వాళ్ళను అశ్రద్ధ చేస్తున్నాడు. ఎప్పుడు కూడా ఎంతో ఆగ్రహం తెప్పించేలాగా అతని ప్రవర్తన అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టాలనే లక్ష్యాన్ని తను అలవరుచుకుంటూ ఉన్నాడు. అలాంటి వ్యక్తికి నేను మార్చాలనుకుంటున్నాను. నాకు అతని మీద ఎంతో కోపం వస్తోంది. కానీ నిన్ను నీ బిడ్డలను చూసినప్పుడు నేను నా ఆగ్రహాన్ని అణుచుకుంటూ అతనిని మార్చేందుకు ప్రయత్నం మొదలుపెట్టాను. త్వరలో మీపై ఎంతో ప్రేమ చూపిస్తాడు. నువ్వు ఏమాత్రమూ అధైర్యపడకు. ఇప్పటి వరకు నువ్వు ఎంత ధైర్యంగా అయితే నిలబడ్డావో అదే ధైర్యం ఇకపై కూడా నువ్వు కొనసాగించాలి. నేను ఎప్పుడూ కూడా మీతోనే ఉంటానని మాట ఇస్తున్నాను. నీది ఇది నీకు ఎంతో అక్కరకు వస్తుంది. అతన్ని మార్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఖచ్చితంగా మారి మిమ్మల్ని అందరినీ సంతోషంగా చూసుకుంటాడు. ఈ విషయంపై నువ్వు ఎక్కువగా ఆలోచించి బెంగ పెట్టుకోవద్దు. నువ్వు బెంగపడడం వలన ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. నువ్వు అనారోగ్యం పాలైతే నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు చెప్పు? ఎప్పుడు కూడా ఈ బాబాపై పూర్తి విశ్వాసంతో ఉండు. ఎందుకంటే బిడ్డలకు తండ్రి ఆలనా పాలన ఎలాగూ తెలియదు. అతని బిడ్డలను ఎలా చూసుకోవాలో, ప్రేమగా ఎలా ఉండాలో, బిడ్డలకు ఎటువంటి అవసరాలను సమకూర్చాలో అతనికి అసలే తెలియదు. నీ బిడ్డలను నువ్వైనా ప్రేమగా చూసుకోవాలి కదా. కనుక నువ్వు ధైర్యంగా ఉండు, అన్నీ సర్దుకుంటాయి. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటే నిన్ను చూసి నీ పిల్లలు కూడా ఎంతో మానసిక వేదనకు గురి అవుతారు. ఎందుకంటే తల్లిదండ్రులను చూసి వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. మన మనసు ఎలా ఉంటే వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉంటే వాళ్ళు నిన్ను చూసి సంతోషపడతారు. నువ్వు కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉంటే నీ పిల్లలు కూడా నిన్ను చూసి ఎంతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు మానసిక వేదనకు గురి అవుతూ ఉంటారు. అన్ని రకాలుగాను మంచి జరుగుతుంది నీకు. ఓర్పు సహనము నీకు ఇచ్చిన భగవంతుని ఆయుధాలు నువ్వు ఎప్పుడూ చక్కగా ఉపయోగించుకుంటూ ఇప్పటి వరకు నరకప్రాయమైన జీవితం అయితే కొనసాగించావు కదా. ఇకపై నీకు ఓర్పు సహనము అన్నవి ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే నీకు ఈ నరకప్రాయమైన జీవితం మాత్రం తొలగిపోబోతుందమ్మా. ఈ సాయిపై పూర్తి విశ్వాసం నీకు ఉంది కదా. నన్ను ఎంతగానో నమ్ముకున్నావు. అలాంటప్పుడు నీకు అంతా మంచి జరగాలని నేను చూసుకుంటాను. అంతేకాని నువ్వు ఇలా బాధపడుతూ ఉండటం వల్ల నేను కూడా నిన్ను చూసి బాధపడవలసిన గతి వస్తోంది. అలాంటి స్థితిని నువ్వు తీసుకురావద్దు. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఇకపై నీకు ఓర్పు సహనము అన్నవి ఎంతగానో ఉపయోగపడతాయి. అయితే నీకు ఈ నరకప్రాయమైన జీవితం మాత్రం ఖచ్చితంగా తొలగిపోతుంది తల్లి. నీ భర్త అంటూ మారితే నీ జీవితానికి ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పు? కేవలం నువ్వు నీ భర్త కోసం మాత్రమే ఆరాటపడిపోతూ ఉంటావు. కేవలం అతనిలో మార్పును గమనిస్తే కనుక నువ్వు చాలా సంతోషిస్తావు.
అతనిలో ఉండే మార్పు ఖచ్చితంగా నువ్వు గమనించే నువ్వు తీరుతావు తల్లి. అతనిలో మార్పు వస్తే కనుక నీ యొక్క అదృష్టం ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండనే ఉండదని అనుకుంటున్నావు కదూ. నేను ఖచ్చితంగా అతన్ని మార్చి తీరుతానని నీకు మాట ఇస్తున్నాను. నువ్వు ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా, దుఃఖించకుండా ధైర్యంగా ఉండు. ఎందుకంటే నువ్వు దుఃఖించావంటే నీ బిడ్డలు కూడా అధైర్యపడతారు. పసి మనస్తత్వాన్ని ఎప్పటికీ కూడా మనం బాధ పెట్టకూడదు. వారు జీవితంలో స్థిరపడే సమయం కూడా ఇదే. ఈ సమయంలో వారు మనకు కనుక కలత చెందితే మనసు పరిణామాలు వేరుగా ఉంటాయి. కనుక తల్లిగా నువ్వు వారికి ధైర్యం చెప్తూ వారిని జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేందుకు మంచి ఆలోచనలు ఇస్తూ ఉండు. అతి త్వరలో నీ భర్త మారి మీ అందరితో ప్రేమగా ఉంటాడు. అలా ఉంచే బాధ్యత నాది కదా. ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా అధైర్యపడకు. ఎప్పుడు ఈ సాయిపై పూర్తి విశ్వాసంతో ఉండు. నేను ఖచ్చితంగా అతనిలో మార్పు తెస్తానని నేను నీకు మాట ఇస్తున్నాను అని మరలా మరలా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ఎప్పుడూ కూడా నువ్వు మనశ్శాంతిని అలవరుచుకోవాలి. ఇకపై అందరూ కూడా ఆనందంగా సంతోషంగా నీ భర్త, బిడ్డలు, నువ్వు అందరూ కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు తెలియపరుస్తూ ఉన్నాను అని సాయినాథుడు మనకు ఈరోజు చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదా ఫ్రెండ్స్. సాయినాథుడు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మనకు సాయినాథుడు ఏది చెప్పినా కూడా మనకు ఎంతగానో ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగిస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి మీకు ఎంతగా నమ్మకాన్ని కలిగించిన ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయటం వల్ల మనకు ఎంతో మంచి జరుగుతుంది అని మరొకసారి మీ అందరినీ ఆశిస్తూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.